ఏంటి చికెన్ చూపిస్తుంది అనేసి అనుకుంటున్నారా? అది సాటర్డే రామ రామ కాదండి బాబు, ఇది చికెన్ కాదు, చికెన్ లాంటిది కానీ చికెన్ కాదు. ఈ టేస్టీ చికెన్ కాని చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా దీనికోసము గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు మైదాతో కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలకి గోధుమ పిండి అంటేనే బాగుంటుంది హెల్త్కి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక కోల్డ్ వాటర్లో కాసేపు నానబెట్టాలన్నమాట. కొంచెం బాగా వస్తుంది మనకు పీసెస్. సో ఇలా నానబెట్టిన తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని బాయిల్ చేసుకోవాలి. కొంచెం వాటర్లో సాల్ట్, పసుపు వేసి ఒక 10 మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల చికెన్ పీసెస్ తినేటప్పుడు చాలా సాఫ్ట్గా బాగుంటుంది. సో ఇలా నేను బాయిల్ చేసుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీనికి మసాలాలు యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను, తర్వాత పసుపు, ఇంకా లెమన్ పిండుకుంటున్నాను, తర్వాత కొంచెం అంత కారము, మీరు ఎక్కువ వేసుకునేటువంటి వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా తర్వాత ధనియా పౌడరు, ఇంకా చికెన్ మసాలా, ఇంకా గరం మసాలా వేసుకొని లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, కొంచెం క్రంచీనెస్ కోసం అనమాట. తర్వాత పించ్ ఆఫ్ కలర్ యాడ్ చేస్తున్నాను నేను దీంట్లో. తర్వాత వీటన్నిటిని ఫైన్గా కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలు అసలు షాక్ అయిపోయారు, ఇది చికెనా, ఇది ఏంటమ్మా అసలు అని అడిగారు. చికెన్ పకోడా లాగానే చాలా టేస్టీగా ఉంది అని చెప్పేసి అన్నారు. మీ పిల్లలకి కూడా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా షూర్గా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.